ఆల్ ఇండియా సర్వీసుల్లో దివ్యాంగుల కోటాపై ias smita sabharwal చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం దేశవ్యాప్తంగా దుమారం రేపుతున్నాయి. దీనిపై న్యాయవాదులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, దివ్యాంగుల సంఘాలు మండిపడుతున్నాయి. అసలేం జరిగిందంటే, పూణేలో ఫేక్ సర్టిఫికెట్తో దివ్యాంగురాలి కోటాలో పూజా ఖేడ్కర్ ఐఏఎస్ సాధించిందనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈ వార్తపై స్పందిస్తూనే స్మితా సబర్వాల్ ఒక ట్వీట్ వేశారు. దివ్యాంగులపై గౌరవిస్తూనే దివ్యాంగులను పైలట్గా నియమిస్తారా? దివ్యాంగుడైన సర్జన్ను మీరు బలంగా విశ్వసిస్తారా అని ప్రశ్నిస్తారు. మరి అలాంటిది ఆల్ ఇండియా సర్వీసుల్లోని వారు క్షేత్రస్థాయిలో పనిచేయాలి, ఎక్కువసేపు జర్నీ చేయాల్సి ఉంటుంది, ప్రజల ఫిర్యాదులను ఓపికగా వినాల్సి ఉంటుంది. వీటన్నిటికీ ఫిజికల్ ఫిట్నెస్ ఇంపార్టెంట్. అలాంటప్పుడు ఈ సర్వీసుల్లో దివ్యాంగుల కోట ఎందుకు అని ఆమె రాసుకొచ్చారు. కొసమెరుపుగా చివర్లో జస్ట్ ఆస్కింగ్ అని చెప్పారు. ఇప్పుడు ఈ ట్వీట్ పెద్ద రచ్చే నడుస్తుంది సోషల్ మీడియాలో. ఎందుకంటే సిఎస్బి ఐఏఎస్ అకాడమీ నడుపుతున్న బాలాలత మేడం కూడా ఈ వ్యాఖ్యలపై సీరియస్ అయ్యారు. ఎవరి సపోర్ట్ లేకున్నా అనుక్షణం కష్టపడుతూ ఈ పోటీ ప్రపంచంలో దివ్యాంగులు రాణిస్తున్నారు. అలాంటి వారిపై ఇలాంటి కామెంట్స్ చేయడం సిగ్గుచేటన్నారు. సీఎం రేవంత్ రెడ్డి వెంటనే దీనిపై స్పందించి యాక్షన్ తీసుకోవాలని ఆమె డిమాండ్ చేశారు. సీఎం ఒక్కరనే కాదు, సమాజంలో ప్రతి ఒక్కరూ ఈ వ్యాఖ్యలను వ్యతిరేకించాలని బాలాలత మేడం అన్నారు. ప్రభుత్వంలో అధికారిక హోదాలో ఉంటూ దివ్యాంగులకు అండగా ఉండాల్సింది పోయి ఇలా కించపరచడం సరికాదన్నారు. వెంటనే తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని, బేషరతుగా క్షమాపణలు చెప్పాలని స్మితా సబర్వాల్ను బాలాలత మేడం డిమాండ్ చేస్తున్నారు. ఈమె ఒక్కరేనా అంటే కాదు. వైకల్యం అనేది శక్తి, మేధస్సులపై ఎలాంటి ప్రభావం చూపించదు. ఈ పోస్ట్ చూస్తుంటే వైవిధ్యం, జ్ఞానోదయం చాలా అవసరమని తెలుస్తుందని supreme court senior advocate Karuna అన్నారు. ఇంకా శివసేన పార్టీ రాజ్యసభ ఎంపీ అయిన ప్రియాంక చతుర్వేది కూడా దీనిపై ఫైర్ అయ్యారు. ఈ పోస్ట్ చూస్తుంటే బ్యూరోక్రాట్లు ఎంతో పరిమితమైన ఆలోచనలు కలిగి ఉన్నవారో అర్థమవుతుందన్నారు. ఇలా ఒక్కరా ఇద్దరా, ప్రస్తుతం ఈ ట్వీట్పై ఎంతోమంది నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. మరి మీరేమంటారు స్మితా సబర్వాల్ వ్యాఖ్యలపై?